హక్కు చట్టాన్ని విద్యా హక్కు చట్టాన్ని కార్పొరేట్ ఫీజుల ప్రైవేట్ కార్పొరేట్ ఫీజుల ఫీజు విద్యాశాఖ అధికారులు లంచగొండలు విద్యాశాఖ అధికారులు ప్రశ్న పొద్దున్న

అమలు చేయాలి కార్పొరేట్ పాఠశాలల మీద కార్పొరేట్ పాఠశాలల మీద అమలు చేయాలి విద్యా కుచడానికి

దుడం రెడ్డిబాబు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని ఈరోజు కడప నగరంలో కలెక్టర్ కార్యాలయం నందు నిరాహార దీక్ష మూడు రోజులు చేస్తున్నాం ఈరోజు మూడో రోజు ఈ నిరాహార దీక్షకు ముఖ్య ఉద్దేశం విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలని అధిక ఫీజులను నియంత్రించాలని ఏ స్కూల్లో కూడా విద్యను వ్యాపారంగా చేయకూడదని ఒకవేళ చేసిన వారు వాళ్ళ గుర్తింపును రద్దు చేయాలని ప్రధాన డిమాండ్లుగా నిరాహార దీక్ష చేస్తున్నాం ఈ నిరాహార దీక్షకు ప్రభుత్వం స్పందించకుంటే ఆ మరణ నిరాహార దీక్ష చేసేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం అంతేకాదు దాదాపు ఒక సంవత్సరం ఒక ఏడాదికి పదివేల కోట్లు దందా చేస్తున్నారు ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్ళు కాలేజ్ కాలేజీలు మరి దీన్ని విద్యాశాఖ అధికారులు చూసి చూడనట్టు ఎందుకు వదిలేస్తున్నారు దీంట్లో మీ వాటా ఎంత అని కూడా అడుగుతున్నాం ఒక ఐదు సంవత్సరాలు మీరు పనిచేస్తే జీవితాంతం పని చేయకుండా మీ రెండు మూడు తరాలు తినేంత సంపాదిస్తున్నారు మరి వీళ్ళపైన విజిలెన్స్ కానీ సిబిసిఐడి కానీ సిఐడి వాళ్ళు కానీ ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదు వీళ్ళ ఆస్తులు ఎంత ఉన్నాయని మీరు ఎందుకు స్పందించడం లేదని అడుగుతున్నాం విజిలెన్స్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ సేల్ ట్యాక్స్ కానీ వీరందరూ చిన్న చిన్న వ్యాపారస్తుల మీద పడ్డం కాదండి రాజకీయ తొత్తులుగా ఉంటూ ప్రైవేటు కళాశాలలు నడుపుతూ విద్యను వ్యాపారంగా చేసి ప్రజలను దోపిడీ చేస్తున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు కాలేజీల పైన మీరు దాడులు చేసి అక్కడ పరిస్థితులు పరిశీలించి కనీసం వాళ్ళకు ఆడుకునే స్థలాలైనా ఉన్నాయా లేవా అని వాటిపైన విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకొని వాళ్ళ పైన కేసులు పెట్టి వాళ్ళకు గుర్తింపు రద్దు చేయకుండా మీరు వాళ్ళతో చీకటి ఒప్పందాలను ఒప్పించుకొని మీ ఆస్తులు పెంచుకుంటున్నారా ట్యాక్సులు కట్టలేక మధ్యతరగతి వాళ్ళు చావాలనా కరెంటు బిల్లులు కట్టలేక ప్రజలు చావాలి ఫీజులు కట్టలేక తల్లిదండ్రులు చావాలి మీకు ట్యాక్సులు కట్టలేక ఓటు ఓటుదారులు చావాలి అంతేగాని ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ సీఎంలు కానీ మేము అప్పులు అయ్యాయి అని ఏ ఒక్కరు కూడా ఈ చరిత్రలో ఆత్మహత్యలు చేస్తున్న చరిత్ర పాపనపోలేదు పోలేదు ఉద్యోగాలు రాక యువకులు నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇంత లక్షలు ఖర్చు పెట్టి మేము చదివి పట్టాలు తీసుకొని దాదాపు ముప్పై లక్షల మంది సంవత్సరానికి బయటకు వస్తున్నారు మరి ఎవరికే కానీ ఉద్యోగాలు లేవు ఉపాధి లేదు మరి ఈ చదువులు దేనికి ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము ఎందుకు చదవాలి ప్రైవేట్ పబ్లిషర్తో కుంభక్కై ప్రైవేటు కార్పొరేట్ కళాశాలలు బుక్స్ అధిక ఫీజులు వసూలు చేస్తూ అధిక రేట్లకు బుక్స్ అమ్ముతూ ప్రైవేటు కార్పొరేటు గవర్నమెంట్ ఆదేశించినటువంటి ప్రింట్ చేసినటువంటి బుక్స్ చదవాలి పాటించాలి వాటిని అమలు చేయాలి అవి అమలు చేయకుండా మీ సొంతంగా పెట్టుకొని పదివేల రూపాయలు దాదాపు వసూలు చేస్తున్నాడు పాఠ్య పుస్తకాలకే యూనిఫామ్ కాకుండా మరి ఫీజులు వసూలు చేస్తారు యూనిఫామ్లు డబ్బులు వసూలు చేస్తారు బుక్స్ వసూలు చేస్తారు మరి మేము చదవాలా వద్దా విద్యను ఉచితంగా అందించాలని గవర్నమెంట్ ఎంతో ప్రయత్నం చేస్తోంది మరి ప్రైవేటు దానిపైన పైన కార్పొరేట్ పైన మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని విద్యాశాఖ అధికారులు మేము నిలదీస్తున్నాం ఒకవేళ మీరు ఇలాగే మీ ప్రవర్తన దీన్ని మారకుంటే మీ విద్యాశాఖ అధికారులను ఎక్కడ ఉన్నక్కడ మేము దిగ్బంధనం చేసి మీ డివో ఆఫీసులు ముట్టడిస్తామని కూడా మేము హెచ్చరిస్తున్నాం అంతేకాదు డివోన్లను రిమూవ్ ఫర్ ది సర్వీస్గా మిమ్మల్ని గవర్నమెంట్ అనౌన్స్మెంట్ కూడా చేయాలి లేకపోతే ప్రైవేట్ ప్రైవేట్ పబ్లిషర్తో కలిపి కుంభక్క వేల కోట్లు సంపాదిస్తున్నారు ప్రైవేటుకు లాస్ అట్లా గవర్నమెంట్కు లాస్ ప్లస్ మాకు ఎవరికి విద్యార్థుల తల్లిదండ్రులకు జలగల్లాగా పట్టి పిడుస్తున్న ఈ విద్యా వ్యాపార వ్యవస్థనే అంత వరకు మేము మా పోరాటాన్ని ఆపమని కూడా తెలియజేస్తున్నాం ఈరోజు కడప కలెక్టరేట్ కార్యాలయం ఎదుట బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు పరచాలని కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలలో ఫీజుల దోపిడీని అరికట్టాలని చెప్పేసి చేస్తున్న నిరాహార దీక్షలకు పిఆర్ఎస్ వైవపు సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం చూసుకున్నట్లయితే కన్నా జూన్ పన్నెండవ తేదీ స్కూళ్ళు మొత్తం అన్ని ప్రారంభమైనటువంటి పరిస్థితి కనపస్తూ ఉంది కానీ ఏ యొక్క కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థల్లో ప్రభుత్వ నిబంధనలు ఏమాత్రం కూడా ఈరోజు పాటించేటువంటి పరిస్థితి లేదు ఒకవైపు చూస్తూ ఉంటే కార్పొరేట్ పాఠశాలలో వేలాదికి వేల రూపాయలు ఈరోజు రెసిడెన్షియల్ పేర్ట లక్షలాది రూపాయలు ఈరోజు విద్యార్థి తల్లిదండ్రుల నుండి జలగల్లా వాళ్ళను పీల్చుకు దిందున్నారు మరో పక్క కాజీపేట సమీపంలో ఉన్నటువంటి బీరం శ్రీధర్ రెడ్డి స్కూల్లో అడ్మిషన్ పొందాలంటే ఫస్ట్ మీరు పదివేలు కడితేనే అడ్మిషన్ కన్ఫామ్ చేస్తున్నారు నర్సరీ చేరే ఒక పిల్లాడికి అడ్మిషన్ కన్ఫామ్ కావాలంటే పదివేలు కట్టాలి అదే విధంగా నర్సరీ చదివే పిల్లడికి ట్యూషన్కు ఫీజు సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు అంట బుక్స్ యూనిఫామ్ ఇటువంటి మెటీరియల్స్ కు ఎనిమిది వేల రూపాయలు వసూలు చేస్తున్నారు ఇటువంటి విద్యా సంస్థల మీద ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారులు ఏమాత్రం చర్యలు తీసుకుంటారా అని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలుగా సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇప్పటికైనా జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ స్పందించాలి కార్పొరేట్ విద్యా సంస్థల్లో జరుగుతున్నటువంటి ఫీజుల దోపిడీని అరికట్టకపోతే విద్యార్థి సంఘాలుగా కలుపుకొని పెద్ద ఎత్తున ప్రత్యక్ష ఆందోళనకు దిగుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఓనా నా పేరు జగన్నాయక్ ఆల్ ఇండియా బంజారా సంఘం జిల్లా అధ్యక్షులుగా చేస్తున్నాను ఈరోజు బీసీ సంక్షేమ సంఘం అన్న రెడ్డిబాబు అన్న గారు మూడు రోజుల పాటు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని విద్యా హక్కు చట్టాన్ని అమలు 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 చేయాలనేసి కార్యక్రమాన్ని అదేవిధంగా డిఏఓను సస్పెండ్ చేయాలనే కార్యక్రమాన్ని నిర్హార విదీక్ష ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా మేము ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరపు నుంచి మద్దతు తెలుపుతూ ఈరోజు కార్పొరేట్ స్కూల్ అయితేనేమి కార్పొరేట్ కాలేజ్ అయితేనేమి విచ్చలవిడిగా ఫీజులు దోచుకుంటూ పేద విద్య పేద పేద విద్యార్థి తల్లిదండ్రులకు పిండి పీడుస్తున్న ఈ యొక్క జూన్ జూ పిండి పీడుస్తున్న ఈ యొక్క విద్యా సంస్థను వెంటనే మేము మా యొక్క సంఘం నుంచి ఖండిస్తున్నాము అదే అదేవిధంగా పాఠ్య పుస్తకాలు అయితేనేమి స్కూల్లో ఉన్నటువంటి ఫీజులు అయితేనేమి విచ్చిల విడిగా జూన్ జూలై అయితే ఏ సంవత్సరం వారి సంవత్సరం గడుస్తున్న సంవత్సరం గడిస్తే కొద్ది సంవత్సరం మారే కొద్దీ ప్రతి సంవత్సరానికి జో ఇష్టారాజ్యంగా ఫ్యూలు దోపిడీ చేస్తూ ఈ కార్పొరేట్ సంస్థను ఈ యొక్క రద్దు చేయాలని కేజీ నుంచి పీజీ వరకు ఈ యొక్క ఫ్యూలు దోపిడీని మీ యొక్క అరిక అరి అరి కట్టేంత వరకు ఆపాలని మా యొక్క సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ఈ లేని పక్షాన ప్రతి విద్యార్థి సంఘం కలుపుకొని మేము ఆందోళన చేసేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాను